హాయ్ అండి, 5 minutesలో చేసుకునే ఈ బన్ దోశ చాలా హెల్తీ అండి. అలాగే బ్యాచిలర్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. మార్నింగ్ హడావిడి లేకుండా టిఫిన్ అయితే చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు వరకు ఉప్మా రవ్వనైతే తీసుకొని మిక్సీ జార్లో బరకగా అయితే మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఒక కప్పు మైన పెరుగు అయితే తీసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దోశ బ్యాటర్ లాగా అయితే పట్టేసుకోండి. ఇది ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేయండి. ఇందులోకి మనము సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ మీద గుంత కడాయి పెట్టుకోండి. పోపు వేసుకునేది ఏదైనా. ఇందులో ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత 2 గరిటెల పిండి వేసి బాగా స్ప్రెడ్ చేసి మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఇంకో పక్కకు తిప్పుకొని రెండు వైపులా బాగా ఉడికించుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవటమే. అంతే అండి, వేడి వేడిగా బన్ దోశ అయితే రెడీ. టిఫిన్లోకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.